హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel junnubannu creations. ఈరోజు మన ఛానల్లో మీ అందరికీ చూపించబోతున్నాను egg curry. ఈ egg curry స్పెషల్గా అన్నంలోకే కాకుండా చపాతీల్లోకి, పూరీల్లోకి, రోటీల్లోకి, వేటిల్లోకైనా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ముందుగా మీడియం సైజులోని 3 టొమాటాలను, 3 ఆనియన్స్ని కట్ చేసి మెత్తగా గ్రైండ్ చేయండి. ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసిన తర్వాత వేరొక జారులోనికి కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా అల్లం, వెల్లుల్లి, అదేవిధంగా ఒక అరగంట సేపు నానబెట్టిన జీడిపప్పును కూడా వేసి మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టండి. అదేవిధంగా బాయిల్ చేసిన ఎగ్స్ని రెడీగా వీడియోలో చూస్తున్న విధంగా స్లైసెస్ లాగా కట్ చేసుకొని పక్కన పెట్టండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద గిన్నె పెట్టి గిన్నెలో కూరకు సరిపడినంత ఆయిల్ని తీసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా బిర్యానీ ఆకు, కొద్దిగా దాల్చిన చెక్క, 2 లవంగాలు, అదేవిధంగా ఒక ఆనియన్ని కట్ చేసి వేసి బాగా ఫ్రై చేయండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోనే టమోటా ఆనియన్ పేస్ట్ని చేసాం కదా, అది కూడా వేసి బాగా ఉడికించండి. ఇందులో రుచికి సరిపడా సాల్ట్, కొద్దిగా పసుపు, రుచికి సరిపడా కారం వేసి ఒక 5 నిమిషాల పాటు బాగా ఉడకనివ్వండి. ఈ విధంగా ఉడికిన తర్వాత ఈ మిశ్రమంలోనే ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కొత్తిమీర జీడిపప్పు పేస్ట్ని కూడా వేసి కొద్దిగా వాటర్ని యాడ్ చేసి అదేవిధంగా ఇందులోనే 1 టీ స్పూన్ గరం మసాలా, 1 టీ స్పూన్ ధనియాల పౌడర్, 1 టీ స్పూన్ జీలకర్ర పౌడర్ వేసి బాగా కలిపి మూత పెట్టి మరొక 3 నిమిషాలు ఉడకనివ్వండి. తర్వాత మూత తీసి చూస్తే ఆయిల్ అంతా ఈ విధంగా పైకి తేలి ఉంటుంది, అంటే కూర ఉడికిపోయినట్లే. ఇప్పుడు ఇందులోనే ముందుగా స్లైసెస్ చేసి పెట్టుకున్నాం కదా ఎగ్స్, ఆ ఎగ్స్ని కూడా వేసి అవసరమైతే కొద్దిగా వాటర్ని కూడా యాడ్ చేసుకొని ఇందులోనే చివరిగా కొద్దిగా కసూరి మేతిని కూడా యాడ్ చేసి ఈ మిశ్రమం అంతటిని బాగా కలిపి ఒక నిమిషం పాటు బాగా ఉడకనివ్వండి. ఈ విధంగా ఉడికిన తర్వాత కూర అనేది రెడీ అయిపోతుంది. ఈ కర్రీ అనేది అన్నంలోనికే కాకుండా చపాతీలోకి కానీ, పుల్కాలోకి కానీ, అదేవిధంగా నాన్స్కి కూడా చాలా బాగుంటుంది. నేనైతే పూరీతో ట్రై చేశాను, చాలా బాగుంది. ఈ కర్రీ తింటున్నప్పుడు నాకు పాలక్ పన్నీర్ తింటాం కదా, సేమ్ అదే టేస్ట్ వచ్చింది. సో మీరు కూడా ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళందరికీ పెట్టి ఆహా అనిపించండి. Thank you for watching. Subscribe.